మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల ఎన్నికల సమయంలో Pitapuram నియోజకవర్గంలో జబర్దస్త్ జబర్దస్త్ కమెడియన్లు మొత్తం ప్రచార కార్యక్రమాలలో చాలా చురుగ్గా పాల్గొన్న సంగతి మనకు తెలిసిందే. Pawan Kalyan Pawan Kalyan మద్దతు తెలియజేస్తూ జబర్దస్త్ కార్యక్రమంలో కమెడియన్స్ మొత్తం Pitapuram Pitapuram లో ఉంటూ ఎన్నికలు పూర్తయ్యే వరకు ప్రచార కార్యక్రమాలను నిర్వహించారు. అయితే తాజాగా ఈ ప్రచార కార్యక్రమాల గురించి Shakalaka Shankar Shakalaka Shankar చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. గత ఎన్నికలలో మాదిరిగా ఈసారి ఎన్నికలకు నేను ఎలాంటి డబ్బు ఖర్చు చేయలేదని ఈయన తెలిపారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సుమారు మూడు లక్షలకు పైగా నా డబ్బు ఖర్చు చేసుకుని భోజనాలు పెట్టించి పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలను నిర్వహించాను. ఇలా డబ్బు ఖర్చు చేయడంతో నా భార్య నాతో నాలుగు రోజులు మాట్లాడలేదని మా మామయ్య గారు కూడా వచ్చి Pawan Kalyan కోసం ఇంత చేశావు, కనీసం ఆయన ఫోన్ అయినా చేశారా అని ప్రశ్నించారు. ఒకానొక సమయంలో అవును నిజమే కదా, అయినా నేను అభిమానంతో చేశాను, వారికి తెలిస్తే ఏంటో తెలియకపోతే ఏంటి అని భావించాను. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార కార్యక్రమాలలో కూడా వారం రోజుల పాటు Pitapuram లో ప్రచారం చేశామని, అయితే ఈసారి మాత్రం నేను రూపాయి కూడా ఖర్చు పెట్టుకోలేదని తెలిపారు. నేను ఉండడానికి తినడానికి నా బండి డీజిల్ కి మొత్తం జనసేన వాళ్లే ఖర్చు పెట్టుకున్నారని, తాను ఎలాంటి ఖర్చు పెట్టుకోలేదు అంటూ ఈ సందర్భంగా Shakalaka Shankar జనసేన ప్రచార కార్యక్రమాల గురించి చేసినటువంటి ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ ప్రచార కార్యక్రమాలలో భాగంగా జబర్దస్త్ కమెడియన్లు, సీరియల్ నటీనటులు, మెగా హీరోలందరూ కూడా పాల్గొని ప్రచార కార్యక్రమాలను నిర్వహించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.